హాయ్ ఫ్రెండ్స్, చేపల పులుసు కోసం మనం ముందుగా చేపలను తీసుకొని తగినంత పసుపు, కారం, నిమ్మరసం, ఉప్పు వేసుకొని బాగా కలిపి పెట్టుకున్నాం. అప్పుడే ఆ ముక్కలకంతా ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. ఒక కడాయి తీసుకొని కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత దాంట్లో ఉల్లిపాయలు, కరివేపాకు, ఆవాల, జీలకర్ర వేసుకొని అంత తిరువాత అంత బాగా ఫ్రై చేసుకోవాలి. చేపల పులుసు కోసం మనం ముందుగా మసాలాను తయారు చేసుకున్నాం. కొబ్బరి, యాలక్కలు, చెక్క, వెల్లుల్లి, అల్లం, ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి, ఒక టమోటా, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్నాం. మిక్సీ వేసిన తర్వాత మనం తిరువాత వేసుకున్నాం కదా, ఆ తిరువాతలోకి మనం మసాలాని వేసుకొని బాగా అంతా మసాలా మగ్గనిచ్చుకోవాలి. మసాలా మగ్గిన తర్వాత తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని అంతా బాగా అంతా కలుపుకొని ఇంకా కొంచెం అంతా బాగా అంతా మగ్గనిద్దాం. ఒక టమాటకాయ ముక్కల్ని వేసుకున్నాం. మనకి చేపల పులుసు అంటేనే చింతపండు రసం కాబట్టి చింతపండు రసాన్ని పోసుకున్నాం. ఇవి కొంచెం మగ్గేదాకా ప్లేట్ మూసి పెట్టుకున్నాం. ఆ తర్వాత కొన్ని ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని అంత బాగా అంతా మగ్గనిద్దాం. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చేపల ముక్కల్ని వేసుకున్నాం.
అంతే, ఇంకా చేపల పులుసు ready. Please like, share, subscribe, comment.